చిలకలూరిపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి విడదల రజని గారి ఆదేశానుసారం వారి యొక్క సూచనల మేరకు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మా ముస్లిం సోదరులకి ఈ దేశవ్యాప్తంగా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వారు చేస్తున్నటువంటి నిర్ణయాలు, వారు చేస్తున్నటువంటి కొత్త కొత్త విధానాల్ని ఈ దేశ ముస్లిం సోదరులందరూ కూడా భయభ్రాంతులై, అలాగే వారి యొక్క ఆత్మ అభిమానాన్ని చంపే విధంగా, బిక్కు బిక్కుమంటూ జీవించే విధంగా వారు చేస్తున్నటువంటి నిర్ణయాలు ఉన్నాయి. అలాగే ఈ రాష్ట్రంలో ముస్లిం సోదరుల కోసం ఎప్పుడు కూడా అండగా ఉండేటువంటి వ్యక్తి, అండగా ఉండేటువంటి కుటుంబం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి కూడా ముస్లింల పక్షపాతి, ముస్లింలకు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా అండగా నిలబడే వ్యక్తి. మరి ఈరోజు ఈ దారుణమైనటువంటి వక్ఫ్ సవరణ బిల్లుని కేంద్ర ప్రభుత్వం అమలు పెడితే దీనికి వ్యతిరేకంగా మరి సుప్రీంలో పిల్లేసినటువంటి వ్యక్తి, అలాగే ముస్లింలకు అండగా వెన్నుదన్నుగా నిలిచినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది కేవలం ఒకే ఒక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ వక్ఫ్ బిల్లు ఎవరు అడిగారా అంటే ఎవరు లేదు. ఎక్కడైనా ఈ బిల్లు పెట్టాలంటే ముస్లింల పట్ల, ముస్లింలకి ఏదన్నా అది అవసరమైతే ఆ బిల్లులో మీరు కల్పించుకొని సవరణ చేయాలి. ఏ ఒక్క ముస్లిం కూడా అడిగే ఇది లేకుండా మీరు కావాలని చెప్పి ఈ సవరణ తీసుకురావడం అనేది అత్యంత దారుణమైనది, అత్యంత బాధాకరమైన విషయం. మరి ఈ బిల్లుకి మద్దతుగా నితీష్ కుమార్ కానీ